నల్లమల అటవీ ప్రాంతంలో గిరిజనుడు నరసింహులపై ఎలుగుబంటి దాడికి పాల్పడడంతో గాయపడ్డాడు. మహానంది మండలం ఆర్ఎస్ గాజులపల్లి గ్రామానికి చెందిన నరసింహ చలం రేంజ్లోని సున్నంపట్టి ఏరియాలో తేనె సేకరణ కోసం వెళ్ళాడు. ఓ చెట్టు కింద ఉన్న ఎలుగుబంటి రెండు పిల్లలను చూసి పరుగు తీశాడు. కానీ ఎలుగుబంటి వేటాడడంతో చెట్టు ఎక్కి ప్రాణాలను కాపాడుకున్నాడు నరసింహ. కానీ వదలకుండా చెట్టుపైకి ఎక్కి దాడి చేసింది ఎలుగుబంటి. దీంతో నరసింహ కాళ్ళు, తొడలకు గాయాలయ్యాయి. ఎలుగుబంటి వెళ్ళాక నరసింహ చెట్టు
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.